ఈరోజు మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గ్రీవెన్స్ రోజున ఇవాళ రెవెన్యూ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మహబూబాబాద్ మండలం శనిగపురం రెవెన్యూ వీరారం తండాకు చెందిన భూక్య శ్రీను మరియు వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన సర్వే నంబర్ 275, 278, 279లలో దాదాపుగా 30 ఎకరాల భూమిని డాక్టర్, ఒక ప్రసిద్ధి చెందిన డాక్టర్, వైద్య నిపుణుడు డాక్టర్ జన్నపురెడ్డి ప్రమోద్ రెడ్డి వీళ్ళ గిరిజనుల భూముల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని కొంత భూమి కొనుగోలు చేసుకుని మిగతా భూములను దాదాపు 30 ఎకరాల భూములను కబ్జా చేసుకుంటాడు. ఈ విషయంలో జాతీయ ఎస్టీ కమిషన్ హుస్సేన్ నాయక్ గారిని ఆశ్రయిస్తే ఆయన చెప్తాడు, దాదాపుగా 30 రోజులలో వివరణ ఇవ్వాలని చెప్పి. అయితే ఈ విషయంలో దాదాపుగా పోలీసు డిపార్ట్మెంట్ వారు సహకరిస్తే జన్నపురెడ్డి ప్రమోద్ రెడ్డి గిరిజన భూములు కబ్జా చేసింది వాస్తవమని తేలిన తర్వాత ఆయన మీద SC ST atrocity case కావడం జరిగింది. దానికి సాక్ష్యం ఇది పేపర్. ఈ paper SC ST atrocity case. దీంట్లో ప్రమోద్ రెడ్డికి సంబంధించిన పేరుంటది, దీనికి సంబంధించిన సర్వే నెంబర్లు ఉంటాయి, దీనికి సంబంధించిన కాగితాలు కూడా మేము మీ ముందు చూపుతున్నాం. అదేవిధంగా ఫోర్జరీ డాక్యుమెంట్తోని కొనుగోలు చేసినందుకు గాను ఇది ఎఫ్ఐఆర్ కావడం జరిగింది. ఈ విషయం కూడా జన్నపురెడ్డి ప్రమోద్ రెడ్డి తెల్ల పేపర్ల మీద గీతలు గీసుకొని అమాయకమైన మా గిరిజన ప్రజలకి అమ్ముకుని ఇలా గిరిజనులు గిరిజనులు ఎమ్మడోళ్ళ మధ్యలో గొడవలు సృష్టిస్తాడు. ఏది ఏమైనా ఈ విషయంలో దాదాపు జిల్లా కలెక్టర్ గారిని ఒకటే అడుగుతున్నాం మేము, పోలీసు వాళ్లకు దొరికిన ప్రమోద్ రెడ్డి రెవెన్యూ వాళ్లకు జిల్లా కలెక్టర్కు ఎందుకు దొరకట్లేడు అని మేము ఒకటే క్వశ్చన్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ వాళ్ళు దాదాపుగా ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ బేకార్ మున్సిపాలిటీ, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడే లేదు. ఇక్కడ ఉన్న దొంగ మున్సిపాలిటీ ఉద్యోగులు 1,00,000 రూపాయలు ఇస్తే పర్మిషన్లు ఇస్తారు. అదే ఇవి ఏ విధంగా పర్మిషన్లు ఇచ్చిందని చెప్పి మేము అడిగితే మా దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ లేవు, మా దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదని చెప్పి ఉత్తగా రాసిస్తారు. వాళ్ళ దగ్గర ఏమో డబ్బులు దెంగుతారు, మా దగ్గర ఏమో మాకు అడిగితే కాగితాలు ఇది రాసిస్తారు. ఏం లేదు, మా దగ్గర కాగితాలు ఎటువంటి కాగితాలు లేవు అని చెప్పి వీళ్ళు అడుగుతారు, చెప్తారు. ఈ విధంగా ఇక్కడ ఉన్న గిరిజన ప్రజలకు మోసం చేస్తున్న మున్సిపల్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ మీద వెంటనే ఎంక్వైరీ చేయించి ప్రమోద్ రెడ్డికి ఉన్న భూములు ఎంత, ఆయన కొనుగోలు చేసుకున్న డాక్యుమెంట్స్ ప్రకారం ఆయనకు కనుక తేలితే మాకు ఉన్న ల్యాండ్స్ మొత్తం వదిలిపెడతాం. లేకుంటే ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో కనుక మాకు కనుక గుంట భూమి వచ్చినా వదిలిపెట్టేది లేదు. అదేవిధంగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నిన్న స్థానిక ఎమ్మెల్యే గారిని పిలిపించి అవమానపరిచినట్టు చేసిండు డాక్టర్ ప్రమోద్ రెడ్డి గారు. ఒకటే చెప్తున్నాం ప్రమోద్ రెడ్డి గారికి, మా గిరిజనులకు అన్యాయం చేస్తున్నారు, అదేవిధంగా మా గిరిజన ఎమ్మెల్యేలకు కూడా మోసం చేస్తుండు, ఇక్కడ ఉన్న గిరిజన ప్రజలకు కూడా మోసం చేస్తుండు. DPS public school పబ్లిక్ స్కూల్ కాదు అది. మోసం, మోసం, బూటకపు పబ్లిక్ స్కూల్ అది. దయచేసి ఇక్కడ ఉన్న గిరిజన ప్రజలు మోసపోవద్దు. ఆ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కు ఇప్పటి వరకు పర్మిషన్ లేదు, అయినా ఓపెనింగ్ చేసుకున్నాడు. ఇక్కడ ఉన్న జిల్లా విద్యాశాఖ గారికి ఒకటే అడుగుతున్నాం, దానికి ఏ విధంగా మీరు పర్మిషన్ ఇచ్చారు? వెంటనే ఆ స్కూల్ బిల్డింగ్ లేదు, పర్మిషన్ లేదు. ఇటువంటి స్కూళ్లను వెంటనే రద్దు చేయాలి. లేకుంటే మేము ఇక్కడ ఉన్న డిఈఓ ఆఫీస్ను, ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ ఆఫీస్ను వేల మందితోని వచ్చి ముట్టడిస్తామని హెచ్చరిస్తాం. అదేవిధంగా రెవెన్యూ వ్యవస్థ కానీ, మున్సిపాలిటీ వ్యవస్థ కానీ వెంటనే డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసి వాళ్ళకున్న ఇచ్చిన దొంగ పర్మిషన్లను వెంటనే రద్దు చేసి గిరిజనులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.